సంగీత ప్రియులారా, ఈ వీడియోలో మనము సాయిబాబా వారి పాట స్వరాలు నేర్చుకుందాము. నా శిష్యులైన భరత్ చరణ్ గారు, రిటైర్డ్ హెచ్ఎం గారు, ఆయన సాయిబాబా భక్తులు. ఆయన కోరిక మేరకు ఈ పాటను మీకు అప్లోడ్ చేస్తున్నాను. కరుణాంతరంగా కరిరాజవరద కమలేశ శ్రీ సాయి రామ అనే పాట రెండున్నర శృతిలో ఒరిజినల్ ఆడియో నాకు లభించడం వలన నేను స్వరాలు కూడా రెండున్నర శృతిలోనే తయారు చేయడం జరిగింది. మీకు రెండున్నర శృతిలోనే ఇప్పుడు నేర్పిస్తున్నాను. ఈ రాగము మిశ్ర మనోలయం, అంటే ఇరవై ఒకటి మేలకర్తైన కీరవాణి జన్యం అనమాట. మీకు ఇక్కడ ఆరోహణ అవరోహణ కూడా రెండున్నర శృతిలోనే చూపించాను. అందుకే ఇంకా మీకు క్లియర్గా అర్థం అవడానికి ఇంగ్లీష్ కోర్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. ది ఈ కోడ్ లాంగ్వేజ్ అర్థమైన వాళ్ళకి ఆరోహణ అవరోహణ చాలా సులువుగా అర్థమవుతుంది. అలా అలా కాకుండా మీకు ఇక్కడ నెంబరింగ్ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి మీకు ఆరోహణ అవరోహణ చూపిస్తాను. సరిమ పదస సదదపమ రిస, ఇక్కడ దాటు అవరోహణలో దాటు దావన్ కూడా వస్తున్నాయి. అయితే మన పాటలు మాత్రం మనకి దావన్ ఉపయోగపడుతుంది కానీ దాను ఎక్కడ దాటు ఉపయోగించలేదు. కానీ ఒక అన్యస్వరం నీటు అనే ఒక అన్యస్వరం ఉపయోగించడం జరిగింది. ఎక్కడనేది నేను పాట మధ్యలో వచ్చేటప్పుడు మీకు చెప్తాను అనమాట. ముందు ఆరోహణ అవరోహణ చూద్దాం. మిశ్ర మనోలయం రాగం తెలుగు ఆరోహణ అవరోహణ సరే మా పద స ఆరోహణ షడ్జమము, చతుశ్రుతి రిషభము, శుద్ధ మధ్యమము, పంచమము, శుద్ధ దైవతము, హెచ్చు షడ్జము. అవరోహణ స the the ప మ రే స, హెచ్చు షడ్జమము, చతుశ్రుతి దైవతము, శుద్ధ దైవతము, దాటు దావన్ రెండు కూడా వచ్చాము ఇందులో అవరోహణలో. తర్వాత పంచమము, శుద్ధ మధ్యమము, అలాగే చతుశ్రుతి రిషభము, షడ్జమము. నీ వన్ సి షార్ప్ ఉంటుంది, నీ వన్ అన్యస్వరం ఫస్ట్. మొట్టమొదటిగా మన స్వరాలు నేర్చుకున్న తర్వాత మీకు హార్మోనియం చూపిస్తాను. కరుణాంతరంగా కరిరాజవరద ససరి మమ పాద పద ప మమ ప పద.
ససరి మమ పద పద ప మమ ప పద కమలేశ శ్రీ సాయి రామ ఆ మ పద స స ద ప ద ప మ మ మద ప మ రే స. చాలా అద్భుతమైన గమకం అండి. ఆ మ పద స స మ పద స స ద ప ద ప మ మ ద ప ద ప మ మ మద ప మ రే స ఆ అని గమకం అన్నమాట. కరుణాంతరంగా కరిరాజ వరద, ఒక చిన్న స్వరం వరద గమకం మారిందనమాట. అందుకని ససరి మమ పాద పద ప మమ పాసనిద ససరి మమ పాద పద ప మమ ప సనిద. ఇక్కడ చూసారా చెప్పాను కదా, నీవన్న అనేశ్వరం ఉపయోగించడం జరిగిందనమాట. వరద అన్నమాట. కమలేశ శ్రీ సాయి రామ ఆ మ పద స స the the ప ద ప మ మ మద ప మ రే స. ఓంకార రామ ప్రశాంతి రామ మా పాద స స సరి మరి స స మా పాద స స సరి మరి స స ప్రశాంతి రామ ఓంకార రామ ప్రశాంతి రామ. అక్కడ చూడండి అనమాట. మళ్ళీ ఓంకార రామ ప్రశాంతి రామ మా పాద రి స స సరే మరి స స మా పాద రి స స ఓంకార రామ సరే మరి స స స స స ప్రశాంతి రామ పరబ్రహ్మ సత్య సాయి రామ సరి సద పద ప మరి మప సద ప సరి సద సరి సద పద ప మరి మపద మప స ద ప ప రామ పరబ్రహ్మ సత్య సాయి రామ కమలేశ శ్రీ సాయి రామ మపద స సదా పాద ప మమ మద ప మరి స మపద స స ద ప ద ప మమ మద ప మరి స అంటూ రెండో కాలం అంటే కొంచెం ఎక్కువ వేగంతో, అంటే ఇదే స్వరాలు, అంటే స్వరాలు కొంచెం ఎక్కువ వేగంతో వస్తే రెండో కాలం వస్తుంది అనమాట. కరుణాంతరంగా కరిరాజవరద కమలేశ శ్రీ సాయి రామ ఆ కరుణాంతరంగా కరిరాజవరద కమలేశ శ్రీ సాయి రామ ఇలా అనమాట. అదే స్వరాలు కొంచెం వేగంతో వస్తే రెండో కాలం మీకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం